చూడమ్మా, నన్ను చూసి నువ్వేం భయపడక్కర్లేదు. నువ్వు గర్భవతి అయ్యావని చెప్పి మన లేడీ డాక్టర్ గారు సర్టిఫై చేశారు.
ఏమిటి లలిత, నీకు నెల తప్పిందని డాక్టర్ గారు చెప్పారు.
మీ ఉపన్యాసం ముగించాక ఇతర వివరాలు తీసుకునేందుకు మా నర్సును పంపుతాను.
Thank you, thank you. చూడండి, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. ఇలాంటి విషమ పరిస్థితుల్లో నువ్వు గర్భవతి అయ్యావు. ఈ విషయం మనకి అప్పిచ్చి సాయం చేసే అమెరికా, రష్యా వాళ్ళకి తెలిస్తే ఏమనుకుంటారు?
మా లలితకు తొలికాన్పండి.
ఐసి అయితే కాస్త పర్వాలేదు. అమెరికా రష్యాలు తొలి కాన్పుకి అంతగా బాధపడవు. <laughs> బిడ్డని కనే ముందు ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా. బస్సులు తగలబెడతాం, రైళ్లు తగలబెడతాం, పోలీసుల మీద రాళ్లు విసురుతామనే తిరుగుబాటుదారుల్ని మాత్రం నువ్వు కనద్దు. యూనియన్లు యూనియన్లు అని అల్లరి చేసే వాళ్ళు అసలే కనద్దు. కాబోయే మాతృమూర్తిగా నిన్ను, నీకు తోడుగా ఉన్న అమ్మాయిని వదిలేస్తున్నాను. వస్తాను. చూడమ్మా, నీకు మగబిడ్డ పుడితే ఇన్స్పెక్టర్ని చెయ్యి, ఆడపిల్ల పుడితే ఇన్స్పెక్టర్కిచ్చి పెళ్లి చెయ్యి.
అలాగే సార్.
ఎందుకంటే దేశం
చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉందిగా.
వెళ్ళొస్తాం బామ్మ.
వెళ్ళొస్తాం బామ్మ.
చల్లగా వెళ్ళిరండి.
సావిత్రి టాటా. నువ్వు వచ్చేస్తావా?
మాలిష్ తేల్ మాలిష్, మాలిష్ తేల్ మాలిష్,
మాలిష్
మాలిష్ తేల్ మాలిష్, మాలిష్ మాలిష్ తేల్
మాలిష్ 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 మాల్.
మరు నువ్వు నా రూట్కి వచ్చేసావంటే మరి నీ ఉద్యోగం అది?
కట్టుకున్న మొగుడికి దూరమైన తర్వాత కలెక్టర్ ఉద్యోగంలో కూడా మజా లేదని తెలిసి ఉద్యోగం మానేశానండి.
శభాష్, పతివ్రతలు అనాల్సిన డైలాగ్ అన్నావే.
అంటే నేను పతివ్రతను కానా?
కాదని ఎవడన్నాడు, కత్తుచ్చు పొడిచేస్తాను.
మీ మనసు నాకు తెలుసండి. మీరు చేస్తున్న మాలిష్ ఉద్యోగం పరువు తక్కువదని అప్పుడు అన్నాను. కానీ భర్త అనేవాడు కసాయి పని చేసినా ఆడదనేది కత్తి అందించాలన్న నిజం తెలుసుకొని నేను మీ రూట్కే వచ్చేశాను.
ఆహా, ఇది నడి రోడ్డు అయిపోయింది కానీ లేకపోతే 100 సార్లు నీకు జై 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 కొట్టేద్దును.